Hi friends, welcome to V P J kitchen. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న చేసిన రెసిపీస్ అండి ఇవి. మామిడికాయ, వంకాయ, ఎండ్రాయిలు, ములక్కాడ వేసి టమాటా వేసి కర్రీ చేశానండి. చాలా బాగుంది. అలాగే dosakayapappu అవి ఎలా చేశానో సింపుల్గా చేశానండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఎండు రొయ్యలు శుభ్రంగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, మామిడికాయ, ములక్కాయలు నీట్గా కడిగి పక్కన పెట్టాను. అలాగే వంకాయలు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండు రొయ్యలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఈ కాంబినేషన్ తినేవాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. చూసారా, పక్కనే పప్పు పెట్టానండి, అది కూడా మనకి రెడీ అయిపోయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఈ వెండి రొయ్యల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మూత పెట్టి మగ్గనిద్దాము ఉల్లిపాయ అనేది. ఇక్కడ వీడియో అనేది డౌన్లోడ్ అవ్వలేదండి. నేను చేశాను కానీ వీడియో తీశాను కానీ డౌన్లోడ్ అవ్వలేదు. వంకాయలు, ములక్కాయలు, టమాటాలు వేసేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. అలాగే ఇక్కడ మామిడికాయ పప్పులు, మామిడి dosakayapappu అండి ఇది. dosakayapappuలో కూడా కొంచెం చింతపండు పులుసు వేసాను. అది కూడా వీడియో అనేది నాకు డౌన్లోడ్ అవ్వలేదన్నమాట. పక్కన రసం కూడా పెట్టాను. అది మామిడికాయని మనం పీలంతా తీసేసి ఇలా తురుముకోవాలన్నమాట. ఇలా తురుముకొని అప్పుడు కూరలో వేసుకోవాలి. ముక్కలుగా కాకుండా తురిమి వేస్తే బాగుంటుంది. చూద్దామండి, ఇవి మగ్గిపోయాయండి. పసుపు, ఉప్పు, కారం, అలాగే మామిడికాయ తురుము కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ములక్కాడ, టమాటా, వంకాయ వేయడం వీడియో స్కిప్ అయిందండి. అవి ఉల్లిపాయ మగ్గిన తర్వాత వేసేసుకోవడమే. ఇలా కలిపిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకోవాలి. మామిడికాయ ముక్క చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఉన్నాయి కదా. ఇలా కూర వేస్తే బాగుంటుంది కూర. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాము. అలాగే ఇక్కడ పప్పు కూడా మనకు రెడీ అయిపోయిందండి. అలాగే రసం. కూర చూద్దామండి. కూర అనేది మనకు రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఎండు రొయ్యలు వేసి చేసుకుంటే ఈ వంకాయ, ములక్కాడ, మామిడికాయ, టమాటా వేసి చేస్తే చాలా బాగుంటుందండి. అందులో ఎండు రొయ్యలు వేస్తే, అది ఎండు రొయ్యలు నాన్ వెజ్ తినేవాళ్ళు మాత్రమే ఇలా చేసుకుంటారు. అలాగే రసానికి, చారుకి తాలింపు వేసేసానండి. ఇది చారులో వేసేసుకోవాలి.
అలాగే పప్పుకి కూడా తాలింపు వేసేసాను. కూర అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పప్పు తాలింపులు వేసేసుకుని పప్పులో వేసేసుకున్నా అండి. పప్పు ఏం లేదండి, దోసకాయ, కందిపప్పు, టమాటా, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి కుక్కర్ పెట్టిన తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత అందులో కొంచెం చింతపండు పులుసు వేసి ఉడికిన తర్వాత ఇలా పోపు పెట్టేసుకోవడమేనండి. అంతే. చూసారే నిన్నటి నా రెసిపీస్ అనమాట ఇవి. కొంచెం వీడియో స్కిప్ అయిపోవడం వల్ల నాకు డౌన్లోడ్ అవ్వలేదండి వీడియో తీసేటప్పుడు. సెల్ నాకు మొబైల్ అనేది కొంచెం ప్రాబ్లం అయింది, అందుకని వీడియో ఇలా ఉందండి. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. వీడియో మొత్తం ఇంతవరకు చూసినందుకు thank you for watching. Please support చేయండి ఫ్రెండ్స్.